నీతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయం భయపడదు. నా ప్రియ సహోదరుడా, ఈరోజు నీ ప్రమేయం ఏమీ లేకుండానే నిన్ను నాశనం చేయాలని, నిన్ను ఈ లోకంలో లేకుండా చేయాలని, నిన్ను చంపేయాలని ఎంతోమంది ప్రయత్నాలు చేస్తున్నారు మన ప్రియ బిడ్డ. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ దావీదు చెప్తున్నాడు, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదని దావీదు చెప్తున్నాడు. నా ప్రియ బిడ్డ, ఈరోజు నీ జీవితంలో నీకు వ్యతిరేకంగా ఎంతమంది నిలబడుతున్నా కానీ, నీకు వ్యతిరేకంగా ఎంతమంది నీకు వ్యతిరేకంగా నిలబడుతున్నా కానీ భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచి, ఈ లోకంలో ఉన్న వారి శక్తి కన్నా దేవుని శక్తి గొప్పది, దేవుడు నా పక్షంగా ఉన్నాడు, దేవుడు నా పక్షాన యుద్ధం చేస్తాడని దేవుడి యందు విశ్వాసం ఉంచి దేవుని సహాయాన్ని కోరిన ప్రియ బిడ్డ, ఈ లోకంలో ఉన్న వారందరూ ఏకమైన కానీ, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు ఏకమైన నీకు వ్యతిరేకంగా నిలబడుతున్నా కానీ, ఈ లోకంలో ఉన్న శక్తులన్నీ నీకు వ్యతిరేకంగా నిలబడుతున్నా కానీ, ఈ లోకంలో ఉన్న అధికారం అంతా నీకు వ్యతిరేకంగా నిలబడుతున్నా కానీ దేవుని వైపు తిరుగు. దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రియమైన బిడ్డ. ఏ చట్టాన్నైనా కానీ దేవుడు కొట్టివేయగలడు, ఏ శాసనాలనైనా కానీ దేవుడు మార్చగలడు. ఎవరు నీకు వ్యతిరేకంగా నిలబడుతున్నా కానీ, అది ఎంత పెద్దవారైనా కానీ వారు దేవుని కన్నా పెద్దవారు కాదు కదా. కనుక భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచి, దేవా నాకు సహాయం చేయండి అయ్యా, ఈ లోకంలో ఉన్న సహాయం కాదు కానీ ఈ లోకంలో ఉన్న సహాయం వ్యర్థం కానీ మీరు నాకు సహాయం చేయండి అని దేవుని అడిగిన ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. దేవుడు ఖచ్చితంగా నిన్ను ఈ లోకంలో ఉన్న ఏ దాని ద్వారా అయితే నువ్వు భయపడుతున్నావో దాంట్లో నుంచి దేవుడు నిన్ను విడిపించి నిన్ను ఆశీర్వదిస్తాడు.